అమ్మ సొరంగం దవ్వబట్టే రామోతే రామ రామ. ఓ అయ్యా నేను దవ్వుతాను, మట్టి ఎత్తు మట్టి ఎత్తుతావా నువ్వు దవ్వుతావా?
నువ్వు తవ్వు, నేను నొక్కత్త వెనక మట్టి పారబట్టి నూకుతా బయటికి.
ఎక్కడ నువ్వు కొత్తావు? ఎప్పుడు నువ్వు కూడా నా మొగ నేను గడ్డపారేస్తావా? అలా ఆడదాన్ని తట్టబట్టి ఎత్తాలి.
మనది ఎప్పటికి నువ్వు కూడా.
కర్ర కొట్టుడేనా?
అమ్మ రామ రామ సీతారామ.
గడపర ఎత్తావమ్మా రాజరా సరంగం దవ్వబడే రాజరా. గట్ల ఒడ్డిన వాళ్ళు చూసిన అన్న కాడికి మన కమ్మల ఇంటి వారికి చూడు సొరంగం దొంగతున్నారాట. ఓయ్యా అనపాల రాజా తనపాల రాజా, మీ అన్న కాడుకు నువ్వు ఇక్కడికి సొరంగం తవ్విన పో.
ఏది బట్టపొరంతా మాత్రం ఉంచిల్లు ఆడగా ఇంతనే సొరంగం నవీనమని చెప్తారు.
ఇంకా కొద్దిగా అంత అంచు దరి గుద్దిన కదా మీ అన్న ఇంట్లో దొరుడే.
బా వీడు తోడు నువ్వు దరి ఇట్లా చేస్తావు. కానీ అమ్మా ఇప్పుడు ఏం కావాలి? ఇప్పుడు ఏం కావాలి మీకు?
పైసలు
పైసలు ఎంత?
ఎంత అంటే 50,000 వస్తాయి నాకు, 50,000 వస్తాయి.
నీకు? నీకెంత బిడ్డ?
నాకు 30,000 వస్తాయి.
నువ్వు నిమ్మలా మాట్లాడరా.
నాకు 30,000 వస్తాయి.
బియ్యం కలిపిల్లారా?
ఈమెకు 50,000, నీకు 30,000. నీకెంత అమ్మా?
నేను గడపార బయట తోయినా కాబట్టి నాకు ఎక్కువ. ఏంటిది ఏంటిదా?
ఓ అయ్యా, నా పిల్లని ఏమనకు మరి నీకు పోటెత్తది.
ఎవర్రా నీకేమైనా బాణం ఉన్నదా ఏమన్నా? అందుకే నిన్ను మాట
నాకు పానం లేకుంటేనే దాన్ని పెంచుతాను అట్లా దాన పెట్టి.
నీకు బాణం లేకుండా పెంచుతాను
నేను తినే దాన కూడా దానికే పెడతానా.
బిడ్డ.
సూపర్.
ఇంటికాడ కుక్కలకు పెట్టకుండా కానీ నీ భార్యను చేస్తాను. కుక్కలు ఎట్లా మొరుగుతా ఒకసారి మరుగురా.
వనపాల తనపాలకు రాదు కానాడు ఒట్టిన వాళ్ళు పైసలు అంటే మాత్రం చూడు, ఇంత పైసలు లేవని మాత్రం వాళ్ళని బెదిరిస్తాను చూడవమ్మా.
పైసలు లేవు, మళ్ళా పైసలు నీ ముఖం మనకొడతా.
ఓ నీ మీద మన్నువే కదా, చేతులారా కష్టం చేపించుకొని పసి చేయవారా?
నువ్వు రమ్మ రాఘవ రామంటావు నువ్వు.
నీ బొంద మీద మన్ను పడా.
ఒట్టిన వాళ్ళు
అన్న కొరకు నేల సొరంగం అని అప్పుడు ఆ తల్లి ఏమనుకున్నది, భగవంతా సాధిన ఈ చేతులు తట్టుబండలాయే, పెంచిన ఈ ప్రేమలు పెద్దల్లా కలిసి, భగవంతా ఎక్కడున్నావు తండ్రి, ఇద్దరి మరదల సాదుకుంటే కన్న కొడుకులు పోయి మా పాలడయ్యములైపాయ్ అని కలకల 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 సుగుణావతి కన్నీరు తీసినాడు. భగవంతుడు అనుకున్నాడు, ఆ తల్లికి ఇన్ని రోజులు పుత్ర సంతానం ఇయ్యపాయ్, భార్య భర్తలు కలిసి కాపురం ఉండబాయే, కన్న కొడుకులు గనపాల ధనపాల రాజును సాదుకుంటే పాపాత్తులైపాయ్. ఆ బిడ్డ సుగుణావతిది పట్టాన ఒకటిలో మరి ఆ బిడ్డ చూడు కలకల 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 కన్నీరు తీసి పండుకుంది. అగో గానాడు చూడు భగవంతుడు చూడు కలలో ఉన్నప్పుడు మాట ఏమని చెప్పుతాను. నా బిడ్డ రావే సుగుణవతి నా బిడ్డ, ఏ బిడ్డ రావే సుగుణవతి నా బిడ్డ, ఇక చెప్పేటి మాటలమ్మా కన్న బిడ్డ, నువ్వు శవనందు పెట్టమమ్మా సుగుణవతి. ఓ బిడ్డ సుగుణవతి దేవి, నీ కడుపు వండదని నువ్వు బాధపడకు. నీ కడుపు వండని కారణము ఒక్క కారణం ఉన్నది బిడ్డ. అమ్మా రామ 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 రామ. ఓ బిడ్డ సుగుణవతి, నీ తాతమ్మ చూడు 12 12 24 ముడుపులు వేసిళ్ళు, ముడుపులు వేసిన వాళ్ళు కానీ ముడుపులు ఇప్పిన వాళ్ళు లేకబాయే. బిడ్డ సుగుణవతి, తాతమ్మ రాజులు వేసిళ్ళు 12 12 24 ముడుపులు. మీ ఊరు బందుకున్నది కాళిక జగదంబ. జగదంబ పేరిట 24 ముడుపులు వేసిళ్ళు కానీ ముడుపులు ఇప్పలే. ఆ కాళిక జగదంబకు పూజలు కట్టాలి. ఈడికి 14 ఏళ్ల పొద్దు 24 ఏళ్ల పొద్దు కడతాను. బిడ్డ సుగ్రవతి, ఆ ముడుపులు వేసిళ్ళు కాబట్టి ఆ ముడుపులు గుంట పోయి కాళిక జగదంబ ముందర పెట్టి సత్యాన బోనం ఎత్తి, బిడ్డ సత్యాన బోనం అన్నానంటే నువ్వు సత్యమంతురాలు అయితే, నువ్వు సతిగుణమంతురాలు అయితే, బిడ్డ నీ అందు సత్యం ఉంటే, నీ అందు భక్తి ఉంటే నువ్వు వరవరాన ఎంతనావో ఆ తల్లికి అగో మరి ఎంతో చక్కదనంగా అగో సత్యాన బోనం అంటే ఎట్లా ఎరికేనా బిడ్డ? అగో ఎర్ర గుంట్లకు పోయి 7 విరికిళ్ళ మట్టిదే, నల్ల గుంట్ల పోయి 4 విరికిళ్ళ మట్టిదే, పచ్చ గుంట్ల పోయి 10 విరికిళ్ళ మట్టి తెచ్చి అమరేంద్ర రాజు అనగా ఎద్దు దొక్కని మట్టి తెచ్చి అగో సత్యాన బోనం అండి. అగో సత్యాన బోనముల చూడు, అగో ఎద్దు దొక్కని గంట యువజాలి గంట పాండవులు ఊరు వండించిన పందువు నివల్లి గంట ఎంతగా 7 విరికిళ్ళ బియ్యం తెచ్చి బిడ్డ నువ్వు 3 రాళ్ళ పొయ్యి పెట్టకు. అగో మరి 3 రాళ్ళ పొయ్యి పెట్టి ఆ బోనం వండితే బిడ్డ బోనం నాకు అక్కర రాదు, ఎల్లెల కల వండుకో, మీద బొచ్చ మీద బోనం ఉడకాలి. అగో 2 సరిపుష్పాలు పోట్రాయేది, అగో గదవ ఒక్క దిక్కు పోట్రాయి ఎత్తే 7 రోజులు కొట్టి ఎండ ఒక్క రోజు కొట్టాలి. మరి బిడ్డ అన్ని బోనాల కింద మంట పెడితే మీడి కుదురుతుంది, నీ బోనం మీద ఎండకు అగో ఆ బోనం వేడికి ఎంత కింది కూడా కాలే. బిడ్డ సుగ్రవతి, అగో నువ్వు గంత సత్యవంతురాలు అయితే అగో గాలికి బోనాలు గనగన గనగన ఏగాలే, ఈ ఎండకు బోనాలు జగజగ జగజగ మోగాలే. సత్యాన బోనం ఎత్తుకొని అగో నువ్వు ఒక్కదాని వస్తే పండుగలు అనిపిస్తుందా బిడ్డ? నువ్వు ఒక్కదాని వచ్చిన పూజలు కట్టద్దు. ఈడికి 24 ఏళ్ల పొద్దు నా గుళ్ళె అయ్యగారు లేడు, పూజారి లేడు, గుడికి పూజ చేసిన లేడు. నా గుడి శృంగారించి చెదిరిపేరు లింగాన్ని సదిరించి బిడ్డ సుగుణవతి, ఇన్నేళ్లకు నేను బయటపడే కాలం బయటికి వస్తానని దేవుడు బయటపడే కాలం అత్తే ఏ నరుని విన్న పునకవైతాడు. ఏ బండలో ఏ భగవంతుడు పుడుతాడో తెలియదు, ఏ చెట్టులో ఏ భగవంతుడు పుడతాడో తెలియదు. బిడ్డ సుగుణవతిని తాతమ్మ ఏ వేసి 24 ముడుపులు నా పూజ చేసినోళ్ళు లేదు, నా గుడి పాడం మరి పాడైపోయింది, నా గుళ్ళ లింగం కూలిపోయింది. బిడ్డ సుగుణవతి నువ్వైతేనే నా పూజలు చేస్తావు. నరెత్తి నరలోకం అగో కాళిక జగదమ్మని నా గుళ్ళకచ్చిన నీ ఊరాన ఊరు మంది సురేంద్రగిరి, అగో ఈ హింసగిరి పట్టణం అందరూ సురేంద్రగిరి మహారాజు అగో సుగ్రావతి పూజలు ఎత్తాలంటే ఊరాన ఊరు మంది అత్తే బిడ్డ నా ఆరంబడి నా పండుగలు నా పబ్బాలు. బిడ్డ సుగుణవతి నాని కుసేటి మేకపోతు, కోని కుసేటి కోడి పుంజులు, చక్కడి కొడుకులు, సన్నపు రైకలు, ఉడకంగా ఓడి వాళ్ళ బియ్యం మోసుకు సత్యాన బోనాలు ఎత్తుకు గుడివేటి కావాలే నా బిడ్డ, గుడివేటికి రావాలే నా బిడ్డ, ఏమిటే నా బిడ్డ, నా బిడ్డ గుడివేటికి వచ్చి సత్యాన బోనాలు నా దగ్గర పెట్టి బిడ్డ నాకు మొక్కులు పెడితేనే నా బిడ్డ కోరంద పూలోలే నా బిడ్డ, కోరంద పూలోలే కొడుకులు ఇత్త, బీర పువ్వులే బిడ్డలు ఇత్త, నీకు కడుపు మండా పోతేనే నా బిడ్డ. బిడ్డ పుత్ర సంతానం లేని పుత్ర సంతానం ఇత్తా, మరి అష్ట ఆరోగ్యాలు ఇత్తా బిడ్డ, మీ ఊరాన ఊరు మందిని చల్లగా చూస్తా, ఈ ఆడికి నా పండుగలు చేయింది. మరి బిడ్డ మీకు ఏటాట నిన్ను చక్కదనంగా మిమ్మల్ని నన్ను ఏలుకుంటే మిమ్మల్ని ఎత్తుకుంటా అని ఆ బిడ్డ చూడు సుగ్రావతి అగో ఏడ్చి ఆ బిడ్డ చూడు కొడుకులు గింత పని చేసిరని ఆ బిడ్డ పండుకున్న కాడ కలలోన పొడమాడ చెప్పంగానే గడగడ గడగడ మనకి గావర పడ్డది. అబ్బా మరి నేను ఒక్కదాన్ని ఎత్తే పండగ అవుతుందా? నా భర్త మొగోడు, నా భర్తను విచారపడింది, నా భర్త ఇంత బాధపడతాడు అని కచ్చిరి కాడికెళ్ళి భర్త వచ్చినాక నాదా నాకు కాళిక జగదమ్మ గిట్ల పూజల కలయెప్పింది అన్నప్పుడు నేను ఒక్కని ఎత్త పండగ కాదు ఊరాను ఊరు మందికి సాటింపు చేయాలన్నా అని. అరే సాటింపు సురేంద్రగిరి మహారాజు సుగుణావతి దేవి కాళిక జగదమ్మ పూజలు ఎత్తన్నాట.
ఓ
కానీ ఒక్కళ్ళు ఎత్తే పండుగ అవుతుందా? ఊరాను ఊరు మంది ఎత్తనే పండుగ, ఒక్కలే పండుగ ఎత్తే పండుగలు అనిపించింది. అవి కాళిక జగదమ్మకు పండుగలు చేయన్నట, బోనాలు చేయన్నట అని సాటింపు చేయి బిడ్డ.
ఈ ఊరు మొత్తం చాపించుకురా అన్న దొరసారు ఊరు
ఓయ్, సాటింపు చేయాలరా,
ఇవారకే నేను అందమని చూస్తాను ముసలా
ముసలామ వర్తలేదు, నా ఓటు పడిపోతా.
ఓడుతుందా నువ్వు అక్కర ముక్కలు మాట్లాడినాక
సాటింపు చేయాలి.
చాడేం చేయన్నా?
ఆ సాటింపు.
డబ్బు కొట్టరా.
టట్టనక్క టట్టనక్క టన్, టట్టనక్క టట్టనక్క టన్, టట్టనక్క టట్టనక్క టన్, టట్టనక్క టట్టనక్క టన్. ఇన్నల్లవలా ఇన్నల్లవలా, ముందున్న మురుకుల్లాలా, ఎనుకున్నా ఎనుగుల్లాలా, వినండి వీత కోయల్లాలా, పక్కనున్న పన్నుల్లాలా, ఉన్న గ్రామ ప్రజల్లాలా, లోక బాంధవులాలా, మా రాదు సురేంద్రగిరి మారాదు
అయ్యా అమ్మా
ఓ
సురంగిందే రాదు
మా రాజు సురేంద్రగిరి మహారాజు
నాకు నాలుగైదు సురేంద్రగిరి మహారాజు సుగుణాదేవి సుగుణాదేవి కాళికాదేవి
అసలు పాడేవాడు అసలు మునిగిపోను అట్లా పడు.
కాళికాదేవి పూజ ఎత్తాలు, కొబ్బరికాయలు, బోనము, కోడి పిల్లలు, గొర్రె పిల్లలు పట్టుకున్నాను. జల పరక చక్కుయా కుయా జలమాడ చక్కుయా కుయా. అమ్మోడెవర్రని అవని
మీ అవ్వకు మొగలు లేడా?
జలచ్చ పరక చక్కుయా కుయా జలమాడ చక్కుయా కుయా.
కుయ్యా
అదే ఎవరు పిల్లలకి మిండ ఎవర్రా?
నేను చెప్తున్నా బిడ్డ ఇట్లా. కానీ ఒక్క మాట బిడ్డ, సాటింపు చేసినావురా?
ఏ సాటి మీద చేసుకొచ్చిన, అన్నీ చేసిన, అన్నీ చెప్పిన, అయ్యే లేకుండా ఉన్నాయి లేని అన్నీ చెప్పిన.
ఏమని చేసినావురా? అన్ని చెప్పినావా? అన్ని చెప్పినావు. సురేంద్రగిరి మహారాజు సుగుణావతి బోనం చేస్తాళ్ళు.
సుగుణావతి వాళ్ళు బోనం చేస్తారు అందరు
ఒక్కని ఎత్తే పండగ కాదు, 10 మందిల పని శృంగారం, ఒంటరిగా తిండి శృంగారం, చక్కని కొడుకులు, సన్నపు రైకలు, మేని కూసే మేకపోతులు, కోని కూసే కోడి పొందులు, అచ్చం నల్ల మేకపోతులు, అగో జవడికల దెబ్బలు, కిన్నెర నాదలు, అగో 6000 రమ్మడి 3000 జగ్గుల సప్పులతోటి కాళికాదేవి పూజలు కట్టాలి, కాళికాదేవి సున్నాల గుళ్ళు శుద్ధి పెట్టాలి, గంధాల గుళ్ళు కడగ చేయాలి అని చెప్పినవారా?
చెప్పిన, అన్ని చెప్పిన ఫుల్. దీనికంటే ఎక్కువ చెప్పిన చెప్పిన
నీకు ఈపుల పాపాయలు వేసాడతారా? కానీ చెప్పినావు కదా, చెప్పినావు కదా.
అదు చెప్పిన.
అగో ఇక్కడ ఊరంతా సాటింపు ఎత్తంటే పాపగారు ఓరు వనపాల తనపాల నాలుగు సొరంగం తీసేటోళ్ళు. అరే తమ్ముడా,
అక్క.
చూసిన వారా కొండంత పండుగ
పండుగనే ఊళ్ళే సాటి
ఊళ్ళే ఒక్కొక్క జుర్రా. ఇక తెల్లారుతున్నట కాళిక జగదమ్మకు మొక్కులు పెడతారట.
పందిర్లు వేసుకుంటారు.
పందిర్లు వేసుకుంటారు, టెంట్లు వేసుకుంటారు. మనకు పెళ్ళం ఉంటే మన అత్తగారు పిలుచుకొని మన పెళ్ళం పోరే మన పెళ్ళం ఏమోరా అమ్మ మాకు పెళ్ళము నేను బతికి ఆగం.
మనం ఎత్తుకపోతాం
ఈ ధర్మసార పొల అప్పాలు అన్ని ఇరిగిపోను ముకుళ్ళు బోర్రావడ మంచాలు అడ్డం పెట్టుకొని చేస్తాను రా.
ఏ అప్పాలు
పెళ్ళం నేను అయ్య కొడుకులు అత్తాలని జిట్టు తాకుతాను మంచాల మీద చెద్దరు లేచి వీళ్ళ నూనె వంగిపోను,
వాళ్ళని మనం ఎందుకు వారి మనం చిన్నవా మనకు మన చిన్నవాకుంటుండని ఒక్క పని చేద్దాంరా.
వీళ్ళ అప్పాలు ఇరిగిపోను. మనకు ఎవరు అప్పాలు? ఏం చేద్దాంరా?
మనం కూడా బోనాలు చేద్దామా?
ఎవరు? ఓ గాయది మొక్కపోడా మీ అమ్మ మన పెన్నమే లేదా మనకు బోనం వేసారు ఏమెరు కాడ.
మనం కూడా చీర కట్టుకుందాం. పెనవేంద్ర మనం చీర కట్టుకుందాం. ఎంత ఇట్లా
కానీ ఇంకా ఉన్నిజ్జలు పోతే ఎవరికే తాగుబోతున్నామని ఊళ్ళో తుప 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 ఉంచుతారు.
ఏ మన వీరులో వీరు లెక్కనే ఉండాలి అంతే.
కాబట్టి వారి మన అన్న పిలవపోతారా?
ఓ
కొట్టుకున్నా తిట్టుకున్నా కొండంత పండగ చేస్తాడు మన అన్న.
ఇవాళ
మన వదినే పిలవపోతారా?
ఏ పిలుస్తుంది
ఏ మాడి ఆటను పోసుకొని మన అన్న ఒక్కడే తింటారా?
ఏ ఒక్కడు తింటామా?
మనల్ని పిలుస్తాడు, మన రక్త సంబంధం.
మన రక్త సంబంధం. మన అన్న మన విలువపోతాడా?
పిలవడావా చెప్పురి పెద్దవా? మా అన్న పిలవడా మమ్మల్ని?
నువ్వు పిలుతాడు అన్నగుండ కిందికి సొరంగం తవ్వుకుంటా అన్న విజయ.
ఓ అటుపోకురా.
అన్న అన్న పిలుస్తాడు మనకు,
అన్న పిలుస్తాడు, అన్న పిలిస్తే మనకు బర్రండి కీస తెస్తాడు.
చంపమని సొరంగం తవ్వుతలే
తెస్తాడు మన బరండి తెస్తాడు.
మన వదిన మనకు
తాగురి తమ్ముడని తలికా కూర ముక్కలు ముక్కలు
ముక్కల్లో పడుతుంది.
మటన్
మటన్ పెడుతుందిరా తమ్ముడ.
మటన్ ఎత్తది.
మనకేంద్రా ఇవాళ ఒక్కనాడు రేపు పిలుస్తారా అన్న తెల్లారని మంచివాడు పిలుస్తాడు మన.
ఏ అన్న మంచోడే, అన్న గుణం మనకి ఎరికేనా?
ఇగో పిలుస్తానేమో అన్నం చంపాలి, పిలువపోయింది అనుకో
అవు అవు అన్న కట్టం మడ్డర్.
మర్డర్. తర్వాత
ఆ ఫినిష్ వదిన
వదిలే. అరే ఇక మన పిల్లం లేకున్నా వదినే, మన వదినే మనకి పిలిస్తే చంపద్దురా.
మనకి ఇంకా పెన్నా, ఇంకా ఇంకా ఈ మొక్కలకు మన పెన్న ఇస్తారా?
పిలువ
ఏ సపరేట్గా జిల్లాడు యూట్యూబ్ పెళ్లి చేసుకోరా మీరు ఇద్దరు కలిసి.
సచిన వాళ్ళ కాదురా పెళ్లి.
జిల్లెడి అటుకు బజ్జిలోని చేస్తారా? నీ అవ్వని అక్క నీ జిల్లేడి ఎత్తుకు పెళ్లి చేసుకో అన్న.
మరి మిమ్మల్ని ఎవరు ఎక్కుతారు? కుక్కలు కూడా దేకే ఊళ్ళో పోతే కుక్కలు ఎక్కితే వీళ్ళను పెద్ద పెద్ద కుక్కలు వీళ్ళు.
నీ అక్క జిల్లేడి ఎట్టుకు నిన్నే చేస్తాను అయితే కొడుక నీ గాలికేస్తుందిగా అని ఇద్దరు చూడు పాప హత్తులు. అన్న మనల విలువడా, వదిన మనల విలువడా? కొండంత పండగ ఆట తెల్లారితే కాళిక జగదమ్మకు మొక్కులు పెడతారాట. అగో జబడికల దెబ్బలు, కిన్నెర నాదలు, కోడి కూసే కోడి పుంజులు, మేని కూసే మేకపోతులు, అగో అచ్చం నల్ల చీరలు, అచ్చం నల్ల రేఖలు, అగో జవడికల దెబ్బలు, కిన్నెర నాదులు. అమ్మా కాళికమ్మ, ఇక నీ కొండంత పండుగ. ఇక తెల్లారితే ఊరాన ఊరు మంది సురేంద్రగిరి మహారాజు సాటింపు చేసిండు కదా. ఇప్పటికైనా అప్పటికైనా లేనోడైనా మరి చేతులు అర్థం లేకుండా పని మరి రేపు తెల్లారితే పనికో పాటకో వస్తానని పేదవానికే ప్రేమలు పెద్దయి. అగో ఎక్కడోళ్ళు అక్కడ చూడు ఇక పండుగకు సిద్ధమయ్యి ఇక తెల్లారుతుంది పొద్దుకి ఎంతైనా చూడు. అగో తెల్లారితిగా ఈ రాత్రి కాళిక జగదమ్మకు చూడు బోనాలు ఎత్తుకొని పోదామా అని అగో ఆ సురేంద్రగిరి పట్టణంలో మరి ఎంత సురేంద్రగిరి మహారాజు ఆ హింసగిరి పట్టణంలో సుగుణావతి తయారు కాని ఈ ఊరాన ఊరు మంది ఎక్కడోళ్ళక్కడ ఆటలు సిద్ధం చేసుకున్నారు. ఇంటి ముంగట వెన్నీల వెలుగులేసి చుట్టాల బలగాన్ని పిలుచుకున్నారు. పండుగకు తయారు అయితా ఉన్నారా? అయ్యయ్యో రామ, తయారు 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 అయితరమ్మా.
తయారు తయారు తయారు
ఇక్కడ చూడు తయారు కానీ అక్కడ పాపాత్రులు అన్న ఏనంగా తొలో వదిన ఏనంగా పిలుస్తుందో అన్న పిలిస్తే పోదాము, పిలిస్తే అన్న పానం తీయద్దు, పిలవపోతే అన్నను సొరంగం తీసి ఉంచడం, అన్న పానం తీద్దామని అక్కడ వాళ్ళు కపటం పొందుకొని ఉండని అన్న పండుగకు పిలుస్తాడా మరి పిలవడా? మరుదులు మరి పానం తీస్తారా తీయరా?
అయ్యా ముందర.
<laughs>